హాయ్ అండి, ఈరోజు మనం క్యారెట్ కొబ్బరి కూర కూర చేద్దాం. క్యారెట్లు మూడు, ఒక కప్పు శనగపప్పు, కొబ్బరికాయ చెక్క ఒకటి, పోపుకి కావ పోపుకి మినప్పప్పు ఒక స్పూన్ మినప్పప్పు, అర స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు ముక్కలు కట్ చేసుకున్నాను, మూడు రెబ్బలు కరివేపాకు, చిటికెడు పసుపు, తగినంత ఉప్పు, ఆయిల్ పోపు వేయించడానికి సరిపడా ఆయిల్. ముందుగా కడిగిన ఈ క్యారెట్లని ముక్కలు చేసుకుందాం. పేలట్ట ముందు తొక్క తీసేయాలి. ముందుగా ఈ శనగపప్పు గ్లాస్ నీళ్ళు పోసి కడుక్కోవాలని శుభ్రంగా. ఈ క్యారెట్ ముక్కలు కూడా ఇందులో వేసేయాలి. స్టవ్ మీద పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఉడకబెట్టుకోవాలండి. టైం పడుతుంది, కొంచెం ఉడకడానికి టైం పడుతుంది. క్యారెట్ శనగపప్పు ఉడికిందేమో చూద్దాం. అప్పుడు ఉడికిపోయింది. ఇప్పుడు పోపు పెట్టేద్దాం. స్టవ్ మీద మూకుడు పెట్టి పోపు వేద్దాం. ఇప్పుడు రెండు స్పూన్ల ఆయిల్ వేయాలి, ఒక స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర. పోపు వేగిన తర్వాత కొబ్బరి కూర, కరివేపాకు, పసుపు వేసేసాము. ఇప్పుడు తగినంత ఇది క్యారెట్ శనగపప్పు ఉడకబెట్టింది కూడా వేసేసాం. తగినంత ఉప్పు వేయాలి. ఇలా కలిపేసిన తర్వాత రెండు నిమిషాలు మగ్గబెట్టాలి. తర్వాత దింపేసుకోవాలి. మూత పెట్టేసి మగ్గబెట్టాలి. రెండు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ కట్టేసి దింపేసుకోవాలి. ఇదేనండి కమ్మనైన రుచిగా ఉండే క్యారెట్ కొబ్బరి కూర కూర రెడీ. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని వీడియోలు వస్తాయి. Thank you.